శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం నల్లమాడ మండల పరిధిలోని మస్కవంకపల్లి గ్రామానికి చెందిన కాలసముద్రం శ్రీనాథ్, ఇతనికి 329 5వ లెటర్ సర్వే నెంబర్లో 4 ఎకరాల 40 సెంట్లు భూమి ఉన్నది. ఈ 4 ఎకరాల 40 సెంట్లు ప్రతి సంవత్సరం ఆయన వేరుశనగ, మొక్కజొన్న ఈ విధంగా అనేక రకాలుగా పంటలు సాగు చేస్తూ ఉండేవాడు. కానీ పెట్టుబడి అధికము, దిగుబడి చాలా తక్కువ. పెట్టుబడి 50,000 అయితే దిగుబడి 20,000 మాత్రమే వచ్చేది. ఇతను వ్యవసాయం పైన విరక్తి చెంది ప్రతి సంవత్సరం ఈ విధంగా నష్టం రావడంతో వ్యవసాయంపై విరక్తి చెంది బెంగళూరుకు వెళ్ళేవాడు. ఇతనికి రెడ్స్ సంస్థ వారు ఇతన్ని గుర్తించి, మేము మీకు ఆగ్రో ఫారెస్ట్రీ ద్వారా చేటీస్ మొక్కలు ఇస్తాము, మీరు నాటుకోండి అని తెలియజేయడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే ఆయన స్పందించి వెంటనే ఈ 4 ఎకరాలను సాగు చేసుకొని ఆగ్రో ఫారెస్ట్రీ చేటీస్ మొక్కలను తీసుకొని రెడ్ సంస్థ వారు ఏ విధంగా చెప్పినారో అదేవిధంగా ఈ మొక్కలు నాటుకోవడం జరిగింది. ఇట్లా వెడల్పు 24 అడుగులు, ఇట్లా జంపు 12 అడుగులకు ఒకటి చెప్పున ఇట్లా మామిడి, మామిడి తర్వాత జామ, మామిడి జామ, మామిడి తర్వాత జామ, ఈ విధంగా మామిడికి మామిడికి మధ్యలో జామ అంజూరా పెట్టుకోవడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. మనము ఈ రైతు మాటల్లోనే ఈ మొక్కలను ఏ విధంగా పెంచుకున్నాడు, ఈ మొక్కలకు ఏ విధంగా నీళ్లు పెట్టినాడు, ఈ మొక్కలకు ప్రకృతి వ్యవసాయం ఏ పద్ధతిలో చేసినాడో ఈ రైతు ద్వారానే మనం అడిగి తెలుసుకుందాము. రండి.
పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం నా మస్కొంకపల్లి గ్రామం. నా పేరు కాలసముద్రం శ్రీనాథ్. నాకు 4 ఎకరాల 40 సెంట్లు భూమి ఉంది. వ్యవసాయం చేసి నష్టాలలో బాటలో బట్టి వలస బెంగళూరు వెళ్ళిపోదామనే సమస్తంలో రెడ్సో సంస్థ శారదాక గారు ఇంకొందరు వచ్చి నాకు కొన్ని సలహాలు ఇచ్చినారు. చూద్దాం లాస్ట్ పంట అని ఒక 2-3 లక్షల దాకా అప్పుల్లో ఉన్నాను. కానీ వాళ్ళు చేసిన సాయానికి నా చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, అంజూరా చెట్లు, టెంకాయ చెట్లు, మహాగని చెట్లు నన్ను ఎంతో జన్మ జన్మలు ఈ చెట్లు నన్నాళ్ళు రెడ్సో సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరిని రెడ్సో మేడంను అట్లాగే శారదాకను మర్చిపోకూడదని హృదయపూర్వకంగా చెప్తున్నాను. నా చెట్లు చూడండి, తెచ్చినప్పుడు ట్రాలీ హైట్ మాత్రమే ఉన్నాయి. మా ఊర్లో చాలా జనం ఎగతాళి చేసినారు. అవన్నీ పట్టించుకోకుండా ఎవరి మాట వినకుండా వాళ్ళ సలహా వాళ్ళ సూచనలు వాళ్ళు చెప్పిన ప్రకారమే నాటుకొని వాళ్ళు చెప్పిన ప్రకారమే మందులు కొట్టుకుంటున్నాను. ఇంతవరకు ఏ మందు కొట్టలేదు, కానీ వాళ్ళు చెప్పిన సూచనలు పాటించినాను. ఈరోజు నాకు ఎక్కడా పాకూడదు అనే ఉద్దేశంతో చెట్లనే కాపాడుకుంటున్నాను. ప్రతి రైతు ఒకసారి ఆలోచించండి. తెచ్చినప్పుడు మా మస్కంపల్లి గ్రామ పంచాయతీలో అడగండి చెట్లు ఎంత ఉన్నాయి, ఈరోజు ఎంత ఉంది అని. లేదంటే మల్లాపల్లి, కురమాల, దున్నికోట వాళ్ళు కానీ గొర్రెలకు వస్తారు. ఏం చెట్లు అన్నోళ్ళు ఈరోజు అందరూ నోరు తెరిచి చూపెట్టుకున్నారు. టెంకాయ చెట్లు చూడండి, 50 చెట్లు ఇచ్చినారు. కానీ జన్మ జన్మకు రెడ్డి సంస్థలో పనిచేసే వాళ్ళను శారదక్కను మర్చిపోకూడదని ఇంకా రైతులు ప్రోత్సాహంతో ఇంకా ముందరకు రావాలి రైతు. ఒకసారి నా చేనులో చూడండి, మీకు డౌట్ ఉంటే ఏం చేసినాం ఏం కథ అని. ప్రతి రైతు వ్యవసాయం మీద కాకుండా మొక్కల మీద ఆధారపడితే మనకు కొంచెం లాభసాటి ఉంటుంది. కానీ ఏమి ఆశించకుండా రెడ్సో సంస్థ వారు మన దగ్గర ఏం ఆశించకుండా మనకు కొన్ని ప్రకృతి సేద్యాల గురించి చెప్తున్నారు. బెంగళూరు, హైదరాబాదు అక్కడ కానీ పిలుచుకొని పోతున్నారు. వాళ్ళే మొత్తం ఖర్చు అంతా భరించుకునేది. రెడ్సో సంస్థ మీకు తెలిసే ఉంది. ప్రతి ఒక్క రైతు రెడ్సో సంస్థలో పనిచేసే వాళ్ళని గౌరవిద్దాం, సంతోషిద్దాం.
రెడ్స్కు రైతులకున్న అనుబంధం గమనించండి. శ్రీనాథ్ నాటిన మోడల్ను చూసి రెడ్స్ డైరెక్టర్ భానుజ మేడం చాలా చాలా సంతోషించారు. ఆగ్రో ఫారెస్ట్రీ వారు ఇచ్చిన సిట్రస్ మొక్కలు నాటుకున్న విధానాన్ని రైతులకు ఆమె తెలియజేశారు. వెంటనే రైతులు సంతోషించారు. ఉచితంగా మొక్కలు ఇచ్చిన రెడ్స్ డైరెక్టర్ భానుజ మేడం గారికి రైతులందరూ సంయుక్తంతో సన్మానించారు. అదేవిధంగా రెడ్స్ డైరెక్టర్ భానుజ మేడం గారు కూడా రెడ్స్ సిబ్బంది ఇచ్చిన సూచనలు, సలహాలు పాటిస్తూ సిట్రస్ మొక్కలను సంరక్షించుకుంటున్న శ్రీనాథ్కు శాలువా కప్పి పూలదండలు వేసి సన్మానించి అభినందించారు.